ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ లీడర్లలో ఒకరైన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇండియాకు వస్తున్నారు. డిసెంబర్ 4, 5 తేదీల్లో ఈ పర్యటన జరగనుంది. కానీ ఇది కేవలం ఒక అఫీషియల్ విజిట్ మాత్రమే కాదు. దీని వెనక మన ఊహకు కూడా అందనన్ని ఆశ్చర్యకరమైన విషయాలున్నాయి. ఆయన తాగే నీళ్ల దగ్గర్నుంచి వాడే టాయిలెట్ వరకు అన్నీ రష్యా నుంచే తెచ్చుకుంటారు అంటే మీరు నమ్ముతారా? అవును, పుతిన్ ఇండియా పర్యటన వెనక ఉన్న వింతైన అలాగే ఆశ్చర్యపరిచే ఆ సెక్యూరిటీ సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటి విషయం మొబైల్ ఫోన్. పుతిన్ స్మార్ట్ ఫోన్లను అస్సలు వాడరు. అంతా ల్యాండ్లైన్ ద్వారానే మాట్లాడతారు. ఆయన ఉండే హోటల్ గదిలో దీనికోసం ఒక స్పెషల్ టెలిఫోన్ బూత్ ఏర్పాటు చేస్తారు. ఆయన రావడానికి ఒక నెల ముందు నుంచే రష్యా గూఢచారులు ఇక్కడికి వచ్చి హోటల్ అణువణువు జల్లెడ పడతారు. పుతిన్ వాడే సబ్బు, షాంపూ, పేస్ట్ అన్నీ రష్యా నుంచే వస్తాయి. ఇందులో హైలైట్ విషయం ఏంటంటే ఆయన హోటల్ బాత్రూం కూడా వాడరు. దానికోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన మొబైల్ టాయిలెట్ రష్యా నుంచి విమానంలో తెచ్చి ఆయన గదిలో ఫిట్ చేస్తారు. విదేశాల్లో తన DNA samples ఎవరికీ దొరకకూడదని ఆయన తీసుకునే జాగ్రత్త ఇది. ఇక ఆయన ప్రయాణించే విమానం విషయానికొస్తే దాన్ని ఫ్లయింగ్ క్రెమ్లిన్ అని పిలుస్తారు. ఇల్యూషన్ IL-96-300PU అనే విమానం మామూలుది కాదు. ఇందులో జిమ్, బెడ్రూమ్, కాన్ఫరెన్స్ హాల్ అన్నీ ఉంటాయి. లోపల చాలా వరకు బంగారు పూతతో ఉంటుంది. అన్నింటికంటే భయపెట్టే విషయమేంటంటే గాల్లో ప్రయాణిస్తుండగానే అణుదాడికి ఆదేశాలిచ్చే న్యూక్లియర్ బటన్ ఈ విమానంలో ఉంటుంది. దీనికి రక్షణగా యుద్ధ విమానాలు, ఏదైనా టెక్నికల్ సమస్య వస్తే మారడానికి మరో 2 బ్యాకప్ విమానాలు ఎప్పుడూ వెంటే ఉంటాయి. ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ప్రయాణం RS senate అనే కారులో. దీన్ని కూడా కార్గో విమానంలో రష్యా నుంచే తెస్తారు. బుల్లెట్లు, బాంబులు, చివరకు రసాయన దాడులు కూడా ఈ కారును ఏం చేయలేవు. 4 టైర్లు పంచరైనా సరే ఈ కారు బుల్లెట్ వేగంతో దూసుకెళ్తుంది. గతంలో మన ప్రధాని మోదీగారు కూడా పుతిన్తో కలిసి ఇందులో ప్రయాణించారు. పుతిన్ చుట్టూ ఎప్పుడూ 4 లేయర్ల సెక్యూరిటీ ఉంటుంది. బాడీగార్డ్స్ చేతిలో ఒక బ్రీఫ్ కేసు ఉంటుంది, గమనించారా? అది మామూలు బ్యాగ్ కాదు. ఏదైనా ప్రమాదం జరిగితే క్షణాల్లో అది ఒక బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్ లాగా మారిపోతుంది. చివరగా భోజనం సంగతి. పుతిన్ తినే ఆహార పదార్థాలే కాదు, వండటానికి వంటవాళ్లు, వడ్డించేవాళ్లు కూడా మాస్కో నుంచే వస్తారు. వండిన ఆహారాన్ని నేరుగా ఆయనకివ్వరు. వెంట తెచ్చుకున్న పోర్టబుల్ ల్యాబ్లో టెస్ట్ చేసి విషం లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే పుతిన్ టేబుల్ మీదకు పంపిస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఒక దేశం మొత్తానికి ఉండాల్సినంత సెక్యూరిటీని అరచేతిలో పెట్టుకుని రష్యా అధ్యక్షుడు ఇండియా వస్తున్నారు. ఈ రేంజ్ సెక్యూరిటీ ఏర్పాట్లపై మీ అభిప్రాయమేంటి? కింద కామెంట్స్లో చెప్పండి.